నమో తస్స భగవతో అర్హతో సమ్మ సంబుద్ధస్స. ఈరోజు ఆనంద బంతే చెప్పినటువంటి కొన్ని సూత్రాలు చెప్పుకుందాం. ఒకానొక సమయంలో బంతే ఆనందుడు కోశంబిలోని గోషితారామంలో విహరిస్తూ ఉన్నాడు. ఆ సమయంలో ఆజీవిక అనే సాంప్రదాయంలోని ఒక గృహస్థ శిష్యుడు ఆనంద బంతే వద్దకు వచ్చాడు. ఆనంద బంతేకి నమస్కరించి ఒక పక్కన కూర్చున్నాడు. అప్పుడు ఆనంద బంతేని ఇలా అడిగాడు, బంతే ఆనంద, వాస్తవంగా ఎవరి ధర్మం చక్కగా వ్యాఖ్యానించబడింది, మంచిగా చెప్పబడింది? ఈ సంసారంలో ఎవరు సరైన మార్గంలో వెళ్తారు, సంసారంలో ఎవరు మంచి కర్మలు ఆచరించేవారు అని ఇట్లా ప్రశ్నలు అడుగుతాడు. అప్పుడు ఆనందబంతే అతన్ని తిరిగి ప్రశ్నించాడు, ఓ గృహస్థుడా, ఈ రాగద్వేష మోహాలను వదిలించే ధర్మం మంచిదని నీవు భావించడం లేదా? వాటిని పహానం చేసే అంటే వదిలివేసే విధంగా ఉపదేశించిన ధర్మం చక్కగా చెప్పబడింది అని మంచిదని నీవు భావించడం లేదా? నీ ఉద్దేశం ఏంటి అని అప్పుడు ఆనందబంతే అంటాడు. బంతే, ఏ ధర్మం రాగ ద్వేష మోహాలను జయించడం గురించి ఉపదేశించబడిందో ఆ ధర్మం ఎంతో చక్కగా చెప్పబడిందని భావిస్తున్నాను. ఇదే నా ఉద్దేశం అని గృహస్థుడు అంటాడు. ఓ గృహస్థుడా, రాగద్వేష మోహాలను వదిలివేసే అంటే పహానం చేసే మార్గంలో ప్రజలు నడుస్తూ ఉన్నారనుకుందాం. ఆ మార్గంలో నడిచే ప్రజలు సరైన వారు కాదా? నీ ఉద్దేశం ఏంటి అని అడుగుతాడు ఆనందబంతే. బంతే, ఏ మార్గంలో నడిచే ప్రజలు రాగద్వేష మోహాలను పహానం చేసుకుంటారో వారు సరైన మార్గంలో నడిచేవారు. ఇదే నా ఉద్దేశమని ఆ గృహస్థుడు అంటాడు. ఓ గృహపతి, ఎవరి రాగద్వేష మోహాలు నాశనమైపోయినాయో, మూలపుటేళ్లతో అంటే పూర్తి ఏర్లు ఉంటాయి కదా, రూట్స్ నుంచి సహా పెరికి వేయబడ్డాయో, నరికిన తాటి చెట్టులా మోడువారిపోయాయో, అవి లేకుండా పోతాయో, అవి తిరిగి ఉత్పత్తి కావో వారే మంచి కర్మలను ఆచరించేవారు. అవునా కాదా? నీ ఉద్దేశం ఏంటి అని ఆనందబంతే అడుగుతాడు. బంతే, ఎవరి రాగద్వేష మోహాలు నాశనమైపోయాయో, మూలపుటేళ్లతో సహా పెరికివేయబడ్డాయో, నరికిన తాటి చెట్టులా మోడువారిపోయాయో, అవి లేకుండా పోయాయో, అవి తిరిగి ఉత్పన్నం కావో, వారే మంచి కర్మలను ఆచరించేవారు. అలాంటి వారే సంసారంలో మంచి కర్మలు ఆచరించేవారు. ఓ గృహస్థుడా, నీవే ఇలా చెప్పావు కదా, ఎవరి ధర్మం రాగద్వేష మోహాల నుండి విముక్తిని కలిగించే ధర్మోపదేశం చేస్తారు వారి ధర్మం శ్రేష్టమైందని. ఏ మార్గంలో నడిచే ప్రజలు రాగద్వేష మోహాలను పహానం చేసుకుంటారో వారు సరైన మార్గంలో నడిచేవారని నువ్వే చెప్పావు కదా. ఓ గృహస్థుడా, ఎవరి రాగద్వేష మోహాలు సమూలంగా నాశనమవుతాయో, మూలపుటేలతో సహా పెరికివేయబడ్డాయో, నరికిన తాటి చెట్టులా మోడువారిపోతాయో, అవి లేకుండా పోతాయో, తిరిగి తలెత్తవో, అలాంటి వారు సంసారంలో ఉత్తమ కర్మలు ఆచరించేవారని నువ్వే చెప్పావు కదా. బంతే, ఆశ్చర్యం బంతే, మీరు మీ మతాన్ని అంటే మీ ధర్మాన్ని, మీ అభిప్రాయాన్ని ఆకాశానికి ఎత్తలేదు. ఇతరుల సాంప్రదాయాన్ని అంటే ఇతరుల మతాన్ని, అభిప్రాయాన్ని పాతాళానికి తొక్కలేదు. సరైన క్షేత్రంలో ధర్మోపదేశం చేశారు, కళ్యాణకరమైన మాట చెప్పారు, మీ సొంతాన్ని మధ్యలోకి దూర్చలేదు. అంటే మేము చెప్పే ధర్మం గొప్పది అని మిగతా వాళ్ళది తక్కువ అని ఇక్కడ చెప్పబడలేదు. కేవలం ప్రశ్న వేశాడు, ఎటువంటి ధర్మం రాగద్వేష మోహాలను లేకుండా చేస్తుంది, అటువంటి ధర్మం గొప్పది అని ఆ ఎదురు ప్రశ్న వేసి ఆ గృహస్థుడితోటే చెప్పించాడు. సో అందువల్ల ఆ గృహస్థుడు కూడా వేరే వాళ్ళని తిట్టకుండా, అంటే వేరే సాంప్రదాయంలో ఇది చెడుగా ఉంది అని చెప్పకుండా, ఈ సాంప్రదాయంలో ఇది గొప్పది అంటే మా సిద్ధాంతం గొప్పది, మిగతా వాళ్ళది తప్పు అని చెప్పకుండా, బంతే ఆనంద, మీరు రాగం, ద్వేషం, మోహం అని వాటిని పహానం చేసే ధర్మాన్ని ఉపదేశిస్తారు కనుక మీ ధర్మం చక్కగా అంటే వివరించబడింది. సక్కాతో అంటారు, స్వక్కాతో అని కూడా చెప్తారు, చక్కగా వివరించబడింది అని. మీరందరూ అంటే సంఘం, భిక్షు సంఘం రాగద్వేష మోహాలను పహానం చేసే పటిపన్నులు అంటే మార్గంలో ఉన్నవారు, సంసారంలో సరైన మార్గంలో ప్రయాణించేవారు. బంతే ఆనంద, మీ రాగం, మీ ద్వేషం, మీ మోహం నశించిపోయాయి, సమూలంగా పెరికివేయబడ్డాయి, తలలేని తాటి చెట్టులా మోడువారిపోయాయి, అవి లేని స్థితి ప్రాప్తించింది, భవిష్యత్తులో అవి తలెత్తలేవు. కనుక మీరే సరైన కర్మలు ఆచరించేవారు. ఎంతో బాగుంది బంతే, ఎంతో బాగుంది. తల క్రిందులుగా వేలాడే వాటిని చిరిగి అంటే సరిగ్గా నిలబెట్టారు. మార్గం మరిచిన వారిని మార్గంలో పెట్టారు. దాగి ఉన్న దానిని బహిర్గతం చేశారు. చీకట్లో నడిచేవానికి దీపాన్ని చూపి వెలుగు కనపడేటట్లు చేశారు. ఆర్య ఆనందుడు అనేక విధాలుగా ధర్మాన్ని ప్రకాశింపచేశారు. బంతే ఆనంద, నేను ఇప్పుడే భగవానుని ధర్మంలో ప్రవేశిస్తాను, అంటే భగవానుని శరణు పొందుతాను, అలాగే ధమ్మాన్ని శరణు పొందుతున్నాను, అలాగే భిక్షు సంఘాన్ని కూడా శరణు పొందుతున్నాను. జీవితాంతం వరకు మీ శరణాగత ఉపాసకునిగా నన్ను గుర్తుంచుకోండి అని ఆ ఆజీవిక గృహస్థుడు చెప్తాడు. అంటే ధర్మం అన్నది ఎందుకు? ఎందుకంటే తమ లోపల ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడానికి ధర్మం. ధర్మం అంటే ఏంటి? బుద్ధుడి ఉపదేశాలనే ధమ్మం అని చెప్పుకుంటాము. ఇక్కడ ఎటువంటి సాంప్రదాయము మతము కాదు. మన లోపల ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడానికి ఏవైతే బోధనలు చేశాడో అదే ధర్మం అన్నమాట. ఆ రాగద్వేష మోహాలు పోగొట్టుకోకుండా ధర్మం అనే పేరుతోటి రకరకాల విషయాలు చేయడం వల్ల ఏమీ ఉపయోగం లేదు. ఎందుకంటే అన్ని అకుశల కర్మలకు దుఃఖాలకి కారణం మనసులో ఉండే రాగద్వేష మోహాలే. అవి పోగొట్టుకోకుండా నేను మంచి కర్మలను ఆచరిస్తాను అంటే అవి పై పైన చూడడానికి మంచి కర్మలుగా కనిపించవచ్చు. కానీ అంతరంగంలో ఎప్పటి వరకైతే చెడు గుణాలు ఉంటాయో అప్పటి వరకు దుఃఖం మళ్ళీ మళ్ళీ వస్తూనే ఉంటుంది. అంచేత పూర్తిగా పహానం చేయాలి, వదిలివేయాలి రాగద్వేష మోహాలను. అది భగవానుడు చూపించిన అష్టాంగ మార్గమే చేస్తుంది. శీల, సమాధి, పన్య. అంచేత ఏదైనా ధర్మాన్ని ఆచరిస్తున్నామని చెప్పుకుంటే దాన్ని విచారించి చూడాలి. ఏ ధర్మం నాకు నిజంగా ఉపయోగపడుతుంది, నా లోపల ఉన్న రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడానికి సహాయం చేస్తుంది, నిజంగా అది సహాయం చేస్తుందా లేదా అని పరీక్షించి చూసుకోవాలి. ఆ తర్వాత ఆ మార్గంలో నడవాలి. ఇంకొక సూత్రం చూద్దాం. ఒకానొక సమయంలో ఆనందుడు కోశంబిలోని ఘోషితారామంలో ధర్మ విహారం చేస్తూ ఉన్నాడు. 500 మంది పరివ్రాజకుల పరిషత్తుతో కూడి ఈ నందకుడు అని పిలక్క అంటే గుహలో నివసిస్తూ ఉన్నాడు. అప్పుడు ఆనందుడు భిక్షు సమేతంగా దేవకథ సొబ్బ అనే గుహను చూడడానికి వెళ్ళాడు. ఆ సమయంలో ఈ పిలక్క గుహలో ఉన్న ఈ నందక పరివ్రాజకుడు ఆ పరిషత్తు ఆ రాజుల కథలను, దొంగల కథలను, యుద్ధ కథలను, భోజన అంటే ఆహారానికి సంబంధించిన కథలను, నగరానికి సంబంధించిన కథలను, స్త్రీల కథలను, ప్రేత కథలను, ఓడలకు సంబంధించిన అంటే రేవులకు సంబంధించిన కథలను, ఇంకా ఇంకా ఇలా నిరర్థకమైన ముక్తికి పనికిరాని ఊసిపోని కాలక్షేప కథలను, సాపేక్ష కథలను, సంసారిక బంధం నుంచి అంటే బంధం కలిగించే కథలను చెప్పుకుంటూ గాలిని మేస్తూ ఉన్నారు. అంటే సమయాన్ని వృధా చేస్తూ ఉన్నారు. ఆనందుడు రావడాన్ని దూరం నుంచి గమనించిన ఆ నందకుడు తన పరిషత్తుతో ఇట్లా అన్నాడు: మిత్రులారా, మీరందరూ నిశ్శబ్దంగా ఉండండి. శ్రమణ గౌతముని శిష్యుడు మిత్రుడు ఆనందుడు అంటే ఆయుష్మంతుడు ఆనందుడు ఇటువైపుకే వస్తూ ఉన్నాడు. ఇంకా ఆయనతో పాటు కొందరు భిక్షువులు కూడా వస్తూ ఉన్నారు. వారంతా మౌన ప్రియులు, అంటే మౌనాన్ని అప్రిషియేట్ చేసేవాళ్ళు. భగవానుడు ఎప్పుడూ కూడా అవసరమైతే మాట్లాడాలి, లేకపోతే మౌనంగా ఉండటం బెటర్ అని చెప్తాడు. అలాగే మాట్లాడే మాటల్లో కూడా తప్పులు దొరలకుండా, అసత్యాలు పలకకుండా ఉండే విధంగా నిగ్రహించుకోవాలని కూడా చెప్తారు. ఒకవేళ మాట్లాడిన అవసరమైన కొద్ది మాటలే మాట్లాడడానికి మాత్రమే ఇష్టపడతారు. పరిషత్తు శాంతంగా శబ్దంగా ఉంటేనే వారు ఇక్కడికి వస్తారు, లేకుంటే రారు. కనుక మనమందరము నిశ్శబ్దంగా ఉందాము అని ఆ పరివ్రాజకులు చెప్తారు. ఆనందుడు పరివ్రాజకుల చెంతకు వెళ్ళాడు. పరివ్రాజకులు, రండి ఆనంద అని, మీకు స్వాగతం. చాలా రోజుల తర్వాత మీరు ఇటు వచ్చారు. ఇదే మీ ఆసనం, ఇక్కడ ఆసనులు కండి. ఆనందుడు కూర్చున్న తర్వాత ఈ నందక పరివ్రాజకుడు అంతకన్నా దిగువన ఉన్న ఆసనంపై కూర్చున్నాడు. కుశల సంభాషణ తర్వాత ఆనందుడు నందకుణ్ణి ఇలా అడిగాడు: నందక, ఈ పరిషత్తు ఏ విధంగా నడుస్తుంది, ఏ ఏ సాధనలు చేస్తున్నారు అని అడుగుతాడు. బంతే ఆనంద, ఈ పరిషత్తు సంగతి వదిలేయండి. ఇందులో జరిగే కథలు వినడానికి చాలా దొరుకుతాయి. కానీ మీ ఆచార్యుని వచనాలు అమూల్యాలు కనుక మీరు ప్రవచించిన ధర్మ కథను వినిపించండి అని అంటాడు. అయితే నందక, వినండి.
బాగా విని మనసులో ధారణ చేయండి, శ్రద్ధగా వినండి. అంతా తెలిసినటువంటి భగవానుడు, అంతా చూసినటువంటి భగవానుడు, అర్హంతుడైన భగవానుడు, సమ్యక్ సంబుద్ధుడైన భగవానుడు 4 రకాల అబ్రహ్మచర్య వాసాలను ఇవ్వజాలని 4 రకాల అంటే ఆశ్వాసన అంటారు, వాటిని బ్రహ్మచర్య వాసాలను తెలిపాడు. వాటిలో వసిస్తూ విఘ్నులైన వారెవ్వరూ కూడా కుశల ధర్మాన్ని, నిబ్బానాన్ని సాక్షాత్కరించుకోలేరు. ఇంకా ఆయన వాటిని గురించి విస్తృతంగా తెలియజేశారు. నందకుడు అబ్రహ్మచర్య వాసం గురించిన 4 విధాల గురించిన అడిగిన తదుపరి ఆనందుడు ఇంకా వివరిస్తాడనమాట. ఏమనంటే, సందకుడు న్యాయమైన కుశల ధర్మాలను ప్రాప్తించుకునే బ్రహ్మచర్య వాసం గురించి అడిగాడు. అప్పుడు ఆనందుడు ఇలా తెలిపాడు. ప్రపంచంలో తథాగతుడు ఉత్పన్నమై తనకు సాక్షాత్కారమైన ధర్మాన్ని బోధిస్తున్నప్పుడు శ్రద్ధాలులైనటువంటి అంటే శ్రద్ధాలులై విన్నటువంటి గృహస్థుడు అర్యశీలాన్ని లేకుంటే భిక్షువు అర్యశీలాన్ని, అర్య ఇంద్రియ సంయమనాన్ని, 6 స్మృతి సంప్రజ్ఞతలను అభ్యాసం చేస్తాడు. అతడు తన చిత్తం నుండి 5 నివారణలను తొలగించుకుంటాడు. ప్రథమ ధ్యానంలో విహరిస్తాడు. అతడు శ్రావక ఆచార్యుని వద్ద సర్వశక్తులను కూడా తీసుకొని బ్రహ్మచర్య వాసం చేస్తూ న్యాయమైన కుశల ధర్మాలను పొందుతాడు. ఇదే విధంగా ద్వితీయ ధ్యానంలో, తృతీయ ధ్యానంలో, చతుర్థ ధ్యానంలో చిత్తాన్ని సమాహితం చేసుకొని విహరిస్తాడు. ఇంకా చిత్తం సమాహితమై, పరిశుద్ధమై, ఉపక్లేశరహితమై, మృదువై, అచంచలమైన ఊగిసలాట లేనిదైతే తర్వాత కూడా భిన్న లక్ష్యాల కొరకు నమ్రతగా ప్రయత్నించిన తర్వాత కూడా, పూర్వజన్మల స్మృతి కలిగిన తర్వాత కూడా కర్మానుసారంగా ప్రాణుల ఉత్పత్తి ఇంకా చనిపోవడం కలుగుతున్నాయని తెలుసుకున్న తర్వాత కూడా, ఆశ్రవక్షయం చేసుకునే జ్ఞానం కలిగిన తర్వాత కూడా తన శాస్త్ర వద్దనే అంటే గురువు వద్దనే సమస్త శక్తులను కూడా తీసుకొని బ్రహ్మచర్యవాసం చేస్తూ న్యాయమైన కుశల ధర్మాలను పొందుతాడు. ఆనంద అంటే ఆయుష్మంత ఆనంద, ఈ ధర్మ వినయంలో ఎందరు మార్గదర్శకులు ఉన్నారు అంటే మార్గదర్శకులు ఉన్నారో మాకు తెలపండి అని నందకుడు అడిగాడు. ఓ నందక, ఎందరిని చెప్పను నీకు, ఎంతమంది అని చెప్పను, వందన, వేలన, 200, ఎన్నో వేల లక్షల మంది, ఎక్కువ మంది ధర్మ వినయంలో మార్గదర్శకత్వం వహించారు. అంటే సరైన ధర్మాన్ని ఆచరించడం, అలా కాకుండా ఆచరించకపోవడం అంటే బ్రహ్మచర్యం అంటారు. బ్రహ్మచర్యం అంటే లైంగిక పరమైన విషయాలను వదిలేయటం కాదు, పూర్తి ప్రపంచ జీవితాన్ని జీవించడం అన్నమాట. రాగద్వేష మోహాలను పోగొట్టుకోవడమే అసలైన ప్రవజ్య జీవితం అంటే బ్రహ్మచర్యవాసం. సో మీరు ఎటువంటి బ్రహ్మచర్యాన్ని పాటిస్తారు అని ఈ నందకుడు అడిగినప్పుడు ఇలా చెప్తాడు: శీలము, సమాధి, ప్రజ్ఞ. వీటి ద్వారానే మనిషి యొక్క పరిశుద్ధత అనేది జరుగుతుంది. దాన్నే మేము పాటిస్తాము. ఇలా ఆ మార్గంలో నడిచిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు అని చెప్తాడు. ఆశ్చర్యం ఆనంద, ఆశ్చర్యం. తమ ధర్మాన్ని పొగుడుకోకుండా, ఇతరుల ధర్మాన్ని తప్పుగా చెప్పకుండా సరైన విధంగా ధర్మోపదేశం చేసే మార్గదర్శకులు ఇంత ఎక్కువ మంది ఉన్నారు అంటే నిజంగా ఆశ్చర్యమే. ఈ ఆజీవికులు ఆడంబరంగా మాకు ముగ్గురు మార్గదర్శకులు ఉన్నారు అని గొప్పగా చెప్పుకుంటారు. అప్పుడు ఆ ముగ్గురు ఎవరంటే నందవత్సుడు, ఇంకా సంకీచుడు, మక్కలి గోశాలుడు అనే ముగ్గురు తప్ప వారికి దిక్కు లేదు. అప్పుడు ఈ నందక పరివ్రాజకుడు తన పరిషత్తును సంబోధిస్తూ ఇలా చెప్పాడు: మీరందరూ శ్రమణ పరివ్రాజకుడైన అంటే ఈ గౌతముని వద్ద బ్రహ్మచర్యం నేర్చుకోండి. అంటే శ్రమణ అంటే బుద్ధుని వద్ద నేర్చుకోండి. మనకు లాభసత్కారాలను, ప్రశంసలను వదలటం ఈ సమయంలో సులభం కాదు. ఈ విధంగా నందకుడు తన పరివ్రాజక మండలిని భగవానుని వద్దకు బ్రహ్మచర్యం నేర్చుకోవడానికి ప్రేరేపితుల్ని చేస్తాడనమాట. మిగిలిన విషయాలు రేపు చెప్పుకుందాం.